Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre అండి. చూసేయండి ఫ్రెండ్స్, మనం వచ్చేసి స్కూల్కి డ్యాన్స్ డ్రెస్సులు స్టిచ్ చేసాము అని వీడియో అప్లోడ్ చేసాము కదండి. దానికి వచ్చేసి టోపీ అండి, క్యాప్ ఎలా తయారు చేసామో చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి డ్యాన్స్ వాళ్ళకి ఆ డ్రెస్ పైకి క్యాప్ అనమాట. చూసేయండి, మా స్టిచ్చింగ్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, చూడండి, సపోర్ట్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుందండి. ఇంకా డిజైన్స్ కుట్టాలి, చేయాలి అనే ఉత్సాహం వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నచ్చింది అని అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నమస్తే, thank you. చూడండి, గుడ్ నైట్.